నమస్తే. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ ట్రాన్సిట్ టాపిక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకున్న విషయ పరిజ్ఞానం మేరకు ఒక ఇంపార్టెంట్ గోచారం టాపిక్ గురించి చెప్పబోతున్నాను. ఇప్పుడు 3 గ్రహాలు వక్రంలో ఉన్నాయి. ఒకటి శని, 2 గురు, 3 బుధ. ఈ 3 గ్రహాలు కూడా వక్రంలో ఉన్నాయి. నవంబర్ 27 వరకు శని వక్రం నడుస్తుంది. నవంబర్ 29 వరకు బుధుడి వక్రం నడుస్తుంది. కానీ గురుడి వక్రం మాత్రం నెక్స్ట్ ఇయర్ మార్చి 11వ తారీఖు వరకు నడుస్తుంది. శని మీనరాశిలో ఉన్నాడు. జూలై 13 నుంచి శని వక్రం నడుస్తున్నది. బుధుడు వృశ్చిక రాశిలో వక్రగతిలో ఉన్నాడు. నవంబర్ 10 నుంచి వక్రం మొదలైంది. నవంబర్ 24న వక్రగతిలో తులారాశిలోకి వెళ్లి నవంబర్ 29న వక్రాన్ని త్యజించి డిసెంబర్ 7వ తారీఖున మళ్ళీ వృశ్చిక రాశిలోకి వస్తాడు బుధుడు. గురుగ్రహానికి సంబంధించినంత వరకు ఈ వక్రం సుదీర్ఘంగా కొనసాగుతుంది. గురుగ్రహం ప్రస్తుతం ఉచ్చ రాశిలో అంటే కర్కాటకంలో ఉన్నది. అక్టోబర్ 19న కర్కాటక రాశిలోకి వచ్చింది. 4-5 రోజుల క్రితం అంటే నవంబర్ 12వ తారీఖున వక్రగతి పట్టింది. వక్రంలోనే మార్చి 11వ తారీఖు వరకు అంటే దగ్గర దగ్గర 4 నెలల పాటు ఇది వక్రంలో ఉంటుంది. అయితే మధ్యలో డిసెంబర్ 6వ తారీఖున వక్రగతిలోనే మిథున రాశిలోకి వెళ్ళి అక్కడ మార్చి 11 వరకు ఉంటుంది. అంటే ఈ 3 గ్రహాల్లోనూ గురుగ్రహం వక్రం ఎక్కువ కాలం కొనసాగుతుంది. శని వక్రగతి ఇంకా కొద్ది రోజులే ఉంది. అలాగే బుధుడి వక్రగతి కూడా మరికొన్ని రోజులే ఉంది. కనుక ఈ వీడియోలో మీకు నేను గురుగ్రహం వక్రగతి వల్ల కలిగే గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చెప్తాను. డిసెంబర్ 6 నుంచి మార్చి 11 వరకు అంటే 3 నెలల ఒక వారం రోజులు అవుతుంది. కానీ గురుగ్రహం పెద్ద గ్రహం కాబట్టి వక్రం మొదలు కావటానికి వారం నుంచి 10 రోజుల వరకు, అలాగే వక్రం అయిన తర్వాత కూడా వారం నుంచి 10 రోజుల వరకు ఈ వక్రం ఎఫెక్ట్ ఉండొచ్చు. కనుక యాక్చువల్గా 3 నెలల వారం రోజులే అయినప్పటికీ దగ్గర దగ్గర 3.5 నెలల నుంచి 4 నెలల వరకు దీని ప్రభావం ఉంటుంది. ఆ విషయం మాత్రం మీరు గుర్తుంచుకోండి. వక్రంలో ఉన్నప్పుడు 2 రకాల దృష్టి వాటికి ఉంటుంది. ఒకటి డైరెక్ట్ దృష్టి, రెండోది వక్ర దృష్టి. అంటే డిసెంబర్ 6వ తారీఖున గురుడు కర్కాటకం నుంచి వక్రగతిలో మిథునంలోకి ప్రవేశించి మార్చి 11 వరకు అంటే 2026 మార్చి 11 వరకు అక్కడే ఉంటాడు. సో మిథునంలో ఉన్నందువల్ల మిథునం నుంచి గురుడి దృష్టి పడుతుంది. అలాగే వన్ హౌస్ బిహైండ్ నుంచి తీసుకుంటే అంటే వృషభ రాశి నుంచి తీసుకుంటే అక్కడి నుంచి కూడా గురుడి దృష్టి పడుతుంది. అంటే గురుడు మిథున రాశిలో ఉండి 6 రాశుల్ని ప్రభావితం చేస్తాడు. మిథునంలో ఉన్నందువల్ల మిథున రాశిని కూడా ప్రభావితం చేస్తాడు. అంటే మొత్తం మీద 7 రాశులు గురు ప్రభావానికి లోనవుతాయి. మిథునంలో ఉన్నప్పుడు 5వ దృష్టి అంటే డైరెక్ట్ దృష్టి తులారాశి మీద పడుతుంది. అలాగే ఏడవ దృష్టి మిథునం నుంచి ధనురాశి మీద పడుతుంది. అలాగే తొమ్మిదవ దృష్టి మిథునం నుంచి కుంభరాశి మీద పడుతుంది. వక్రగతి దృష్టి తీసుకున్నప్పుడు, అంటే వృషభ నుంచి లెక్కేసుకున్నప్పుడు గురుడి వక్ర దృష్టి కన్యారాశి మీద పడుతుంది. ఆ తరువాత ఏడవ దృష్టి వృశ్చిక రాశి మీద పడుతుంది. ఆ తరువాత తొమ్మిదవ దృష్టి మకర రాశి మీద పడుతుంది. కనుక ఈ ఆరు రాశుల మీద, అంటే కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశి, ఆ తరువాత కుంభరాశి, ఈ ఆరు రాశుల మీద గురుడి దృష్టి పడుతుంది. గోచార గురుడి దృష్టి పడుతుంది. ఎప్పటి నుంచి? డిసెంబర్ 6 నుంచి. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? మార్చి 11 వరకు ఉంటుంది. మార్చి 11న డైరెక్ట్ మోషన్లోకి వెళ్తాడు కాబట్టి అప్పటి వరకు ఈ గురుడి దృష్టి ఈ రాశుల మీద ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆరు రాశుల మీద గురుడి దృష్టి ఉంటుందో సైమల్టేనియస్గా, అంటే ఆరు హౌసుల మీద కూడా ఉన్నట్టే గుర్తుంచుకోండి. ప్రతి వాళ్ళకి కూడా ఏదో ఒక లగ్నం ఉంటుంది. ఈ ఆరు రాశుల మీద గురుడి దృష్టి పడుతుంది. అలాగే మిథునంలో ఉన్నాడు కాబట్టి మిథున రాశిపై కూడా పడుతుంది. గోచారంలో ఏదైనా గ్రహం ఉన్నప్పుడు ఆ గోచార ఫలితాలు జాతక చక్రంలో ఆ గ్రహం ఉన్న బలాలను బట్టి, ప్లేస్మెంట్ను బట్టి అది గోచార ఫలితాలను ఇస్తుంది. ఒకవేళ అది శుభగ్రహం అయ్యుండి అత్యంత బలంగా ఉన్నట్లయితే జాతక చక్రంలో దాని దృష్టి ఏ రాశుల మీద అయితే ప్రసారం చేస్తుందో దానికి సంబంధించిన హౌసులు ప్రభావితమవుతాయి. ఒకవేళ జాతక చక్రంలో అది బలంగా ఉంటే లేదా అత్యంత బలంగా ఉన్నట్లయితే, ఆధిపత్య రీత్యా శుభగ్రహం అయి ఉంటే దాని ఫలితాలు ఇనుమడిస్తాయి. ఆ శుభగ్రహం ఇచ్చే ఫలితాలు ఎక్కువ అవుతాయి. అలా కాకుండా జాతక చక్రంలో ఒక గ్రహం ఏదైనా సరే బలహీనంగా ఉన్నా, అత్యంత బలహీనంగా ఉన్నా, అప్పుడు ఆ గ్రహం గోచారంలో ఏ స్థానాలనైతే, ఏ రాసులనైతే ప్రభావితం చేస్తుందో వాటి ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా మారుతాయి. గ్రహాల బలాలు చాలా ఇంపార్టెంట్. బలాలు చూడకుండా మనం ఏమీ చెప్పలేము, ఏమీ చేయలేము కూడా. కనుక గురుగ్రహానికి కూడా అది వర్తిస్తుంది. అందుకనే మనం గురుబలం గురుబలం అంటుంటాం. ఎందుకని అంటే గురువు దైవంతో సమానం జ్యోతిష్ శాస్త్రంలో. కనుక గురుడు వక్రగతిలో మిథునంలో ఉన్నప్పుడు ఒక 6 రాసులు అంటే 6 హౌసులు ప్రభావితం అవుతాయి. మిథునంలో ఉంది కాబట్టి మిథున రాశి ప్రభావితం అవుతుంది. మొత్తం 7 రాసులు లేదా 7 హౌసులు ప్రభావితం అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం వీటిని లగ్నాలు అనుకున్నాం అనుకోండి. ఈ లగ్నాలకు గురుడి ప్రభావం, గోచార గురుడి ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం చూద్దాం. అవన్నీ కూడా డీటెయిల్డ్గా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ముందుగా మనం మిథున లగ్నం అనుకుందాం. అంటే మిథున లగ్న జాతకులకి ఈ ప్రభావం ఎలా ఉంటుంది అని మనం చూస్తే, మిథున లగ్న జాతక చక్రాలలో గురుడు గనక బలంగా ఉన్నాడు లేదా అత్యంత బలంగా ఉన్నాడు అనుకుందాం. ఈ బలం అనేది ఎలా తెలుస్తుంది? మీరు షడ్బల చూసుకోవాలి. ఒకవేళ గురుడు ఉచ్చరాశిలో ఉండొచ్చు జాతక చక్రాలలో, లేకుంటే స్వస్థానాల్లో ఉండొచ్చు. ఏదైనా గ్రహం స్వస్థానాల్లో ఉన్నా ఉచ్చరాశిలో ఉన్నా జనరల్గా అది బలంగానే ఉంటుంది. కానీ షడ్బల చెక్ చేసుకోవాలి. సో మనం గురుడు మిథున లగ్న జాతక చక్రాలలో గురుడు చాలా బలంగా ఉన్నాడు అని మనం అనుకుంటే దాని ఫలితాలు ఎలా ఉంటాయో మీకు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిథునం నుంచి మనకు ఈ 6 రాశులు మీకు ప్రభావితం అవుతాయని చెప్పాను నేను. అంటే ఏమేంటి? కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశి, కుంభరాశి, ఈ 6 కూడా ప్రభావితం అవుతాయి. అంటే మిథున లగ్నం వాళ్ళకి ఇవి ఏ ఏ హౌసులు అవుతాయి? మిథున లగ్నం నుంచి 4వ స్థానం, 5వ స్థానం, 6వ స్థానం, 7వ స్థానం, 8వ స్థానం, 9వ స్థానం, ఇవన్నీ కూడా ప్రభావితం అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మిథున లగ్న జాతక చక్రాలలో గురుగ్రహం అత్యంత బలంగా ఉందనుకోండి. ఈ గురుడు ఈ వక్రంలో ఉన్న ఈ 3.5 నెలలు లేదా 4 నెలలు ఎలాంటి ఫలితం ఇస్తాడు అంటే 4వ స్థానం మీద దృష్టి పడుతుంది, అట్లాగే 5వ స్థానం మీద దృష్టి పడుతుంది. అంటే ఒకవేళ విద్యార్థులు కనుక ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి ఇది చాలా ఉపకరిస్తుంది. ఎక్కడన్నా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు సీట్ల కోసం ట్రై చేస్తూ ఉంటే వాళ్ళ ప్రయత్నాలు సఫలం కావటానికి అవకాశం ఉంది. అలాగే గురుడి దృష్టి 6వ స్థానం మీద పడుతుంది. గురుడు బలంగా ఉన్నాడు అనుకుంటే వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అవి ఉంటే అవి వాటి నుంచి బయటపడతారు. లేకుంటే వాళ్ళు గనక ఎక్కడైనా విదేశాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి కొంత అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఒకవేళ ఏదైనా వ్యాపారస్తులు అయి ఉండి పెద్ద పెద్ద వృత్తి వ్యాపారాల్లో ఉన్నట్లయితే వాళ్ళు ఏదైనా లోన్ల కోసం, భారీ లోన్ల కోసం ట్రై చేస్తూ ఉన్నట్లయితే వాటిల్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనురాశి మీద గురుడు దృష్టి పడుతుంది కాబట్టి ఒకవేళ వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే, ఆ వయసులో ఉన్నవారు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ముఖ్యంగా గర్ల్స్ వాళ్ళకి త్వరగా సానుకూల ఫలితాలు రావటానికి అవకాశం ఉంది. అంటే వివాహ ప్రయత్నాలు ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది. లేకుంటే ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే స్పౌజల్ రిలేషన్స్ లో అవి తగ్గటానికి అవకాశం ఉంది. డెఫినెట్ గా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నట్లయితే వాటన్నిటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే మకర రాశి మీద పడుతుంది, అంటే 8వ స్థానం మీద, మిథున లగ్నం నుంచి 8వ స్థానం మీద గోచార గురుడి దృష్టి పడుతుంది. ఎట్లా అంటే అది వక్ర దృష్టి కనుక దాని ఫలితాలు కూడా ఉంటాయి. 8వ స్థానం మీద గురుడి దృష్టి పడుతుంది కాబట్టి 8వ స్థానం అంటే గౌరవ ప్రపత్తులు, అలాగే ఆటంకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. జాతక చక్రంలో గురుడు గనక అత్యంత బలంగా ఉండి లేదా కనీసం నామమాత్ర బలంగా ఉన్నా కూడా వాళ్ళు చేసే ప్రయత్నాల్లో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటి నుంచి బయటపడతారు. వాళ్ళు గనక ఎక్కడైనా విదేశాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి మంచి గౌరవ ప్రపత్తులు లభించే అవకాశం ఉంది. ఒకవేళ రీసెర్చ్ రంగంలో ఉన్నట్లయితే వాళ్ళు ఈ 3.5 నెలల కాలంలో చక్కటి ఫలితాలు సాధించి పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కుంభరాశి మీద గురుడి దృష్టి పడుతుంది, 9వ దృష్టి, డైరెక్ట్ దృష్టి. అంటే అది మిథున లగ్నానికి 9వ స్థానం అవుతుంది. కనుక జాతక చక్రంలో బలంగా ఉన్నట్లయితే వాళ్ళు చక్కటి తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది. అది ధర్మస్థానం అవుతుంది కాబట్టి మిథున లగ్నానికి అది ధర్మస్థానం అవుతుంది కాబట్టి వాళ్ళ బాధ్యతలు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బాధ్యతలు కానివ్వండి, లేకుంటే వేరే వేరే ప్రయత్నాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ 3.5 నెలల కాలంలో చక్కటి రూపుదాల్చి ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ గురుడు జాతక చక్రంలో బలహీనంగా ఉన్నా లేదా అత్యంత బలహీనంగా ఉన్నా, అత్యంత బలహీనము అంటే నీచ స్థానంలో ఉండటం అత్యంత బలహీన స్థానం అవుతుంది జాతక చక్రంలో. అలా ఉన్నప్పుడు ఈ మిథున లగ్న జాతకులకు ఇటువంటి ఫలితాలన్నీ కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే విద్యా ప్రయత్నాలు కానివ్వండి, వివాహ ప్రయత్నాలు కానివ్వండి, ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, బెడిసికొట్టే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే 6వ స్థానము అనేది సర్వీస్ మ్యాటర్స్ కి సంబంధించింది. సో ఉద్యోగ వ్యవహారాల్లో ఇబ్బందులు తలెత్తవచ్చు. అట్లాగే 4వ స్థానం మీద వక్ర దృష్టి పడుతుంది కాబట్టి 4వ స్థానం అంటే సంతోషం, ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా 4వ స్థానంలో ఉంటాయి. అలాగే తల్లి, అలాగే మైండ్. సో ఎప్పుడైతే జాతక చక్రంలో గురుడు బలహీనంగా ఉంటాడో మిథున లగ్నం నుంచి 4, 5 స్థానాల మీద గురుడు దృష్టి పడుతుందో అప్పుడు ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. జాతకుడి లేదా జాతకురాలి ఆలోచన సక్రమంగా ఉండకపోవచ్చు. అలాగే తల్లికి అనారోగ్య పరిస్థితులు తలెత్తవచ్చు. ఒకవేళ తల్లికి ఆల్రెడీ అనారోగ్య పరిస్థితులు ఉంటే అవి కొంచెం అగ్రివేట్ కావచ్చు. ఒకవేళ ఉన్నత చదువులు, రీసెర్చ్ వ్యవహారాల్లో ఉన్నట్లయితే వాటిల్లో కొంత ఆలస్యం అవటం లేదా ఆటంకాలు ఏర్పడటం జరుగుతుంది. అలాగే జాతక చక్రంలో అలాంటి వాళ్ళకి 6వ స్థానం కనుక ఇబ్బందిగా ఉన్నట్లయితే ఇప్పుడు అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. అలాగే 7వ స్థానం మీద గురుడి దృష్టి పడుతుంది కాబట్టి జాతక చక్రంలో బలహీనంగా ఉన్నట్లయితే స్పౌజల్ రిలేషన్స్ లో కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తవచ్చు. ఒకవేళ ఆల్రెడీ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్లయితే అవి అగ్రివేట్ కావచ్చు. సో గురుడు ఎప్పుడూ కూడా కొత్త సమస్యలు సృష్టించే అవకాశం ఉండదు.
ఉన్న వాటిని ఇనుమడింప చేయటం, లేదా సమస్యల్లో ఉంటే ఆ సమస్యల్ని అగ్రివేట్ చేయటం, ఇది మాత్రమే చేస్తాడు. ఎందుకంటే గురుడు న్యాచురల్గా బెనిఫిక్ ప్లానెట్, అది గుర్తుంచుకోండి. అలాగే గురుడి దృష్టి, వక్ర దృష్టి 8వ స్థానం మీద పడుతుంది. ఒకవేళ జాతక చక్రంలో గురుడు బలహీనంగా ఉన్నట్లయితే వీళ్ళు ఏదైనా కార్యక్రమాల్లో, వృత్తి వ్యాపారాల్లో కొంచెం మాటలు పడే అవకాశం ఉంటుంది. ఆ గురుడి బలహీనతను బట్టి కొన్ని విషయాల్లో అభాస్పాలు కావచ్చు, ఇంకోళ్ళ చేత మాటలు పడవచ్చు. జాతక చక్రంలో గురుడి బలహీనతను బట్టి చాలా చోట్ల ఇబ్బందులు పడే అవకాశం కూడా ఆ వృత్తి వ్యాపారాల్లో కానివ్వండి, కొత్త ప్రదేశాల్లో ఉన్నప్పుడు కానివ్వండి, అంటే మాతృభూమికి దూరంగా ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అలాగే 9వ స్థానం మీద గురుడు దృష్టి పడుతుంది. 9వ స్థానం అంటే అది ధర్మస్థానం, అంటే బాధ్యతలు, పిలిగ్రిమేజెస్, భక్తి. ఒకవేళ గురుడు అత్యంత బలహీనంగా ఉన్నట్లయితే జాతక చక్రంలో ఇప్పుడు మిథున లగ్నం నుంచి 9వ స్థానం మీద గురుడి దృష్టి పడుతుంది కాబట్టి ఈ గురుడు వక్రగతి కాలంలో వాళ్ళు ధర్మం తప్పే అవకాశం ఉంటుంది, బాధ్యతలు విస్మరించే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దూర ప్రయాణాల్లో ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మనం కన్యా రాశి మీద కూడా ఆ గురుడి ప్రభావం పడుతుంది అనుకున్నాము. సో కన్యా లగ్న జాతకులకు ఎలా ఉంటుందో చూద్దాం. కన్యా లగ్నం మీద గురుడి ప్రభావం పడినప్పుడు, వక్ర ప్రభావం, ఆ డైరెక్ట్ మోషన్ ప్రభావం పడినప్పుడు 6 స్థానాలు లగ్నంతో పాటుగా 2వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం, 5వ స్థానం, 6వ స్థానం ఇవన్నీ కూడా ప్రభావితం అవుతాయి. అయితే ముఖ్యంగా 4వ స్థానం మీద పడే ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గురుడు దానికి అధిపతి కాబట్టి దానికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనం అనుకున్నాం బలం బలహీనతలు అని. నేను ముందే చెప్పాను, బలంగా ఉంటే ఒక రిజల్ట్, బలహీనంగా ఉంటే ఇంకో రిజల్ట్ వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో గురుడు అత్యంత బలంగా ఉన్నాడు అనుకోండి. సో 4వ స్థానం అంటే ఏంటి? తల్లి, సంతోషం, ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు ప్రాపర్టీస్ అమ్మటానికి ప్రయత్నిస్తున్నా, ప్రాపర్టీస్ కొనడానికి ప్రయత్నిస్తున్నా కూడా ఈ 3.5 నెలల కాలంలో మీరు ఆ విజయం సాధించడానికి అవకాశం ఉంది. లేదా గృహం నిర్మించాలి అనుకునే వాళ్ళకి ఈ 3.5 నెలలు బాగా తోడ్పడుతుంది, ఈ సమయం బాగా తోడ్పడుతుంది. లేకుంటే ఆల్రెడీ గృహ నిర్మాణం ప్రారంభించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే వాళ్ళకి ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత తల్లికి ఏదైనా అనారోగ్యం ఉన్నట్లయితే తల్లి ఆరోగ్యం మెరుగుపడవచ్చు. సో ఇలా రకరకాలుగా ప్రభావం చూపుతుంది. తర్వాత తులారాశి మీద పడుతుంది కాబట్టి, అంటే కన్యా లగ్నానికి 2వ రాశి మీద పడుతుంది కాబట్టి కుటుంబంలో పరిస్థితులు బాగుంటాయి, కుటుంబంలో ఐక్యత ఉంటుంది, వచ్చిపోయే బంధువులు చక్కగా వచ్చి వెళ్తూ ఉంటారు, ప్రేమ ఆప్యాయతలు బాగుంటాయి. అలానే వృశ్చిక రాశి మీద కూడా పడుతుంది కాబట్టి అది 3వ స్థానం అవుతుంది. అంటే 3వ స్థానం అంటే కరేజ్, కాన్ఫిడెన్స్, Relations, short travels, friends, colleagues, neighbours, so ఇలాంటివన్నీ కూడా మూడవ స్థానంలో ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్, సో వీటన్నిటి విషయంలో చక్కటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. బంధువుల నుంచి కానివ్వండి, ఫ్రెండ్స్ నుంచి కానివ్వండి, సహచరుల నుంచి అంటే ఆఫీస్లో కొలీగ్స్ నుంచి కానివ్వండి, ఇరుగు పొరుగు వారి నుంచి కానివ్వండి, సోదరుల నుంచి కానివ్వండి, వీళ్ళకి ఏదన్నా మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది బలంగా ఉన్నట్లయితే, జాతక చక్రంలో బలంగా ఉన్నట్లయితే కన్యా లగ్న జాతకులకు. అలానే ధనురాశి మీద పడుతుంది, నాలుగో స్థానం అవుతుంది. ఆల్రెడీ చెప్పాను నేను ప్రాపర్టీస్ గురించి, తల్లి గురించి ఆల్రెడీ చెప్పాను నేను. అలాగే మకర రాశి మీద కూడా పడుతుంది కాబట్టి అది ఐదవ స్థానం అవుతుంది. ఎవరికి? కన్యాలగ్న జాతకులకి ఐదవ స్థానం అయినప్పుడు అది చాలా మంచిదే. ఐదవ స్థానం అంటే రీసెర్చ్ స్కిల్స్, ఇంటెలిజెన్స్, విజ్ఞత, వినోదాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. జాతకులు కనుక ఆయా రంగాల్లో ఉన్నట్లయితే వాళ్లకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ మంచి ఫలితాలు పొందుతూ ఉండొచ్చు వాళ్ళు, అవి బాగా కన్సాలిడేట్ అవుతాయి. అది మీరు గుర్తుంచుకోవాలి. అలానే తరువాత కుంభరాశి మీద కూడా పడుతుంది. అంటే కుంభరాశి ఆరో స్థానం అవుతుంది కన్యా లగ్నానికి. కన్యా లగ్నానికి ఆరో స్థానం అయినప్పుడు గురుడు గనక బలంగా ఉన్నట్లయితే జాతక చక్రంలో కోర్టు కేసులు ఎలాంటివి కనుక ఉన్నట్లయితే జాతకులది పైచేయి అవుతుంది. తర్వాత విదేశాలకు వెళ్లే వాళ్ళు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు, వాళ్ళకి ఈ పీరియడ్ లో మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఒకవేళ భారీ లోన్ల కోసం ట్రై చేస్తున్నట్లయితే వాళ్ళు సక్సీడ్ అవ్వగలుగుతారు. బ్యాంకుల నుంచి కానివ్వండి, ఇతర ఫైనాన్షియల్ సంస్థల నుంచి కానివ్వండి, తమ సంస్థల్లోకి ఆ భారీ పెట్టుబడులు రావాలి అనుకున్న వారికి కానివ్వండి, చక్కటి ఫలితాలు వస్తాయి ఈ పీరియడ్. ఒకవేళ జాతక చక్రంలో అంటే నాటల్ చార్ట్లో ఆ గురుగ్రహం బలహీనంగా ఉన్నట్లయితే కన్యాలగ్నం వాళ్ళకి ఇబ్బందులు రావచ్చు. అంటే నాలుగవ స్థానం అని చెప్పుకున్నాం. నాలుగవ స్థానం ఒకవేళ వీళ్ళు ఏమన్నా ప్రాపర్టీస్ కనుక ఉన్నట్లయితే ఆ ప్రాపర్టీస్ విషయంలో డిస్ప్యూట్లు ఫేస్ చేయొచ్చు. ఒకవేళ ఆల్రెడీ అటువంటి డిస్ప్యూట్లు ఏమన్నా ఉన్నట్లయితే ఆ టైంలో ఈ 3.5 నెలల కాలంలో అవి ఎక్కువ కావచ్చు. గురుడు బలహీనంగా ఉన్నందువల్ల మైండ్ కూడా అధిపతి అవుతాడు నాలుగవ స్థానం కాబట్టి. సో వీళ్ళ ఆలోచన సక్రమంగా ఉండకపోవచ్చు. అలాగే తల్లి స్థానం కూడా అవుతుంది నాలుగవ స్థానం. సో తల్లి విషయంలో ఏమైనా మనస్పర్ధలు రావచ్చు, తల్లిని దూషించే కార్యక్రమం పెట్టుకోవచ్చు వీళ్ళు. కనుక నాలుగవ స్థానానికి సంబంధించినవన్నీ కూడా డౌన్ అయిపోతాయి, చికాకుగా ఉంటారు. సో అలాగే బలహీనంగా ఉన్నట్లయితే ఆరవ స్థానం అంటే కుంభరాశి మీద కూడా పడుతుంది కాబట్టి అది ఆరో స్థానం అవుతుంది కన్యాలగ్న జాతకులకు. జాతకులకే అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ ఉన్నట్లయితే అవి అధికం కావటానికి కూడా అవకాశం ఉంటుంది. సో బలంగా ఉంటే ఒక రిజల్ట్, బలహీనంగా ఉంటే ఇంకో రిజల్ట్. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత తులారాశి మీద కూడా వక్ర దృష్టి, డైరెక్ట్ దృష్టి పడుతుంది. తులా లగ్నానికి మూడవ స్థానానికి ఆరవ స్థానానికి గురుడు అధిపతి అవుతాడు. ముఖ్యంగా రెండవ స్థానం అంటే లగ్నం కాకుండా లగ్నం రెండవ స్థానం అంటే వృశ్చిక మీద పడుతుంది కాబట్టి రెండవ స్థానం, మూడవ స్థానం ధనుర్రాశి అవుతుంది, నాలుగవ స్థానం మకరం, ఐదవ స్థానం కుంభం, ఆ తర్వాత 12వ స్థానం కూడా అంటే కన్య మీద పడుతుంది కాబట్టి 12వ స్థానం అవుతుంది. కనుక తులారాశికి గురుగ్రహం అంత శుభగ్రహం కాదు. ఎందుకంటే 3, 6 స్థానాలకు అధిపతి కనుక అత్యంత బలంగా ఉండటం చాలా అవసరం. బలంగా ఉంటే మటుకు స్నేహితుల నుంచి వీళ్ళకి సహాయం లభిస్తుంది ఈ 3 నెలల కాలంలో. ఆ తర్వాత కుటుంబంలో సౌఖ్యం, సంతోషం ఉంటాయి. అలానే 4వ స్థానం మీద కూడా పడుతుంది కాబట్టి గురుడి దృష్టి అంటే మకరం మీద పడుతుంది కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో కానివ్వండి, మదర్ విషయంలో కానివ్వండి చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళ ఆలోచన ధోరణి బాగుంటుంది. కుంభరాశి మీద కూడా పడుతుంది గురుడి దృష్టి. కుంభరాశి అనేది 5వ స్థానం అవుతుంది కాబట్టి ఉన్నత విద్య చేయాలనుకునే వారికి ఈ పీరియడ్లో మంచి రిజల్ట్స్ రావచ్చు. ఆ తర్వాత ఒకవేళ పిల్లలు పెద్దవాళ్ళే ఉద్యోగాలు చేస్తూ ఉంటే వాళ్ళ ప్రేమను పొందుతారు, వాళ్ళ నుంచి ఉపయోగం ఉంటుంది, వాళ్ళ నుంచి లబ్ధి పొందుతారు ఈ పీరియడ్లో. ఒకవేళ గురుడు గనక బలహీనంగా ఉన్నట్లయితే జాతక చక్రాలలో తులా లగ్నం వాళ్ళకి ఈ 3.5 నెలల కాలంలో కొన్ని ఇబ్బందులు రాక తప్పదు. స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, ఇరుగు పొరుగు వారి నుంచి, ఆఫీసులో సహచరుల నుంచి ఇబ్బందులు రావచ్చు. కోర్టు కేసులు లాంటివి ఉన్నట్లయితే వాటిల్లో ఎదురు దెబ్బలు తగలచ్చు. ఆ తర్వాత ఇంట్లో కలహాలు రావచ్చు, పిల్లలు రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలానే వృశ్చిక రాశి మీద కూడా దృష్టి పడుతుంది కాబట్టి వృశ్చిక రాశికి 2, 5 స్థానాలకి అధిపతి అవుతాడు గురుడు. వృశ్చిక రాశికి చక్కటి ఫలితాలు ఇస్తాడు. జాతక చక్రంలో కనుక బలంగా ఉన్నట్లయితే వృశ్చిక జాతకుల విలువను పెంచుతాడు. ఒకవేళ వృత్తి వ్యాపారాల్లో ఉంటే మరిన్ని ఆ వ్యాపారాలు చేపట్టవచ్చు, చేపట్టే దిశగా అడుగులు వేస్తారు ఈ పీరియడ్ లో. ఆ తర్వాత సంతానం నుంచి లాభం ఉంటుంది. విదేశాల్లో ఉన్నారనుకోండి, మీకు డబ్బులు అవసరమైతే పంపించవచ్చు, లేకపోతే వాళ్ళు డబ్బులు పంపిస్తే మీరు ఇక్కడ ల్యాండ్స్ కొనొచ్చు. ఇట్లా సంతానం నుంచి లాభపడతారు. సంతానం కూడా ఎక్కువ ప్రేమ ఆప్యాయతలు చూపిస్తారు. సో బంధువులు, స్నేహితులు కూడా అనుకూలంగా ఉంటారు. సో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మంచి కార్యక్రమాల మీద డబ్బు వెచ్చిస్తారు. ఎందుకంటే వృశ్చిక లగ్నానికి 12వ స్థానం మీద, 11వ స్థానం మీద కూడా దృష్టి పడుతుంది. సో 11వ స్థానం అంటే లాభస్థానం, 12వ స్థానం అంటే వ్యయస్థానం. అంటే ఈ రెండింటి మీద కూడా గురుడి దృష్టి పడుతుంది. గురుడు బలంగా ఉన్నట్లయితే ఇబ్బంది ఏమీ ఉండదు, డబ్బులు వస్తాయి, మంచి కార్యక్రమాలు కూడా మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేయొచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి.
గురుడు బలహీనంగా ఉన్నట్లయితే మీ విలువ తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో రావాలి అనుకున్న ప్రమోషన్ రాకపోవచ్చు, పైగా మరిన్ని ఇబ్బందులు రావచ్చు గురుడు బలహీనంగా ఉన్నట్లయితే. అట్లాగే సంతానం ఎదురు తిరగవచ్చు, కొన్ని విషయాల్లో సంతానం నుంచి ఇబ్బందులు రావచ్చు, సంతానం వల్ల అప్రతిష్ట రావచ్చు. సో ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం తగ్గిపోవచ్చు. ఆ తరువాత ధనుర్లగ్నం, ఎందుకంటే ధనుర్రాశి మీద కూడా గురుడు దృష్టి పడుతుంది కాబట్టి, ధనుర్లగ్నానికి అధిపతి గురుడే కాబట్టి, లగ్నానికి నాలుగవ స్థానానికి గురుడు అధిపతి కాబట్టి, మిథునం నుంచి లగ్నాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి బలంగా ఉన్నట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి. మంచి ఆలోచన దృక్పథం ఉంటుంది, మంచి ఆలోచన సరళి ఉంటుంది, ప్రాపర్టీస్ విషయంలో మంచి జరుగుతుంది. తర్వాత కుటుంబ విషయాల్లో చక్కటి ఫలితాలు ఉంటాయి. కుటుంబ విషయాల్లో ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఇవన్నీ కూడా చక్కగా వృద్ధి చెందుతాయి. మూడవ స్థానం మీద పడుతుంది కాబట్టి మంచి కరేజ్, కాన్ఫిడెన్స్ తో ఉంటారు, చక్కటి కమ్యూనికేషన్స్ స్కిల్స్ ఉంటాయి. ఆ తర్వాత 10, 11 స్థానాల మీద పడుతుంది కాబట్టి బలంగా ఉన్నట్లయితే జాతక చక్రంలో గురుడు వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు, ఆదాయ వనరులు బాగుంటాయి, సత్కార్యాలకే డబ్బు కూడా వెచ్చిస్తారు. తర్వాత మకర లగ్నం. మకర లగ్నానికి గనక మనం చూసుకున్నట్లయితే గురుగ్రహం యొక్క వక్ర దృష్టి పడుతుంది మకర లగ్నం మీద. కానీ మకర లగ్నానికి గురుడు బెనిఫిక్ ప్లానెట్ కాదు, అంటే ఆధిపత్యరీత్యా శుభగ్రహం కాదు. కనుక గురుడు జాతక చక్రంలో ఎంత బలంగా ఉంటే అంత మంచిది. బలంగా ఉన్నప్పటికీ శుభగ్రహం కాదు కాబట్టి, అంటే ఆధిపత్యరీత్యా శుభగ్రహం కాదు కాబట్టి ఖచ్చితంగా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. అంటే డబ్బులు వృధా కావటం, స్థలం మార్పు ఉండటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే కొత్త స్థలంలోకి వెళ్ళిన తర్వాత ప్రయోజనం లేకపోవటం, పనికిరాని వాళ్ళు, ఉపయోగం లేని వాళ్ళు ఫ్రెండ్స్గా మారటం, అనవసరమైన వాటి మీద ఖర్చులు ఎక్కువ అవ్వటం, లేకపోతే గట్టిగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగాలు మానేయటం, సొంత వ్యాపారం చేద్దామని, సో ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ బలంగా ఉంటే మటుకు ఇవన్నీ కూడా ఈ 3 నెలల్లో కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ బలహీనంగా ఉంటే మటుకు ఇవన్నీ కూడా చాలా విస్తృత స్థాయిలో జరుగుతాయి, చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తరువాత కుంభలగ్నం. కుంభలగ్నానికి గురుడు చక్కటి గ్రహం, అంటే 2, 11 స్థానాలకు అధిపతి. జాతక చక్రంలో బలంగా ఉంటే మటుకు వీళ్ళకి చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఈ 3.5 నెలల్లో కూడా జాతకుల యొక్క 8వ స్థానం, 9వ స్థానం, 10వ స్థానం, 11వ స్థానం, 12వ స్థానం. కన్య 8వ స్థానం అవుతుంది, తుల 9వ స్థానం అవుతుంది, వృశ్చికం 10వ స్థానం అవుతుంది, ధనుస్సు 11వ స్థానం అవుతుంది, మకరం 12వ స్థానం అవుతుంది. వీటన్నిటి మీద కూడా గురుడి దృష్టి పడుతుంది. సో 8వ స్థానం, 12వ స్థానం అంటే 2 దుష్ట స్థానాల మీద కూడా గురుడి దృష్టి పడుతుంది. కనుక వీళ్ళకు కూడా అత్యంత బలంగా ఉన్నట్లయితే నిరుపయోగమైన ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. పిలిగ్రిమేజెస్ చేస్తారు, సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, అనుకోకుండా పేరు ప్రతిష్టలు వస్తాయి. ఒకవేళ రీసెర్చ్ రంగంలో సైంటిస్టులుగా ఉన్నవాళ్ళు కానీ, నీటిపారుదల, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ఉన్న వాళ్ళకి చక్కటి పేరు ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళు ఏమైనా డిస్కవరీస్, రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్నా, కొత్తవి ఇన్వెంట్ చేసినా, డిస్కవర్ చేసినా వాటికి చక్కటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సమాజంలో పేరు అది పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా వీళ్ళు ఈ 3 నెలల్లో ఆ చక్కటి హ్యాపీనెస్తో ముందుకు అడుగులు వేస్తారు. అదే బలహీనంగా ఉంటే మటుకు చాలా స్థానాలు ఆ దెబ్బతిని అనవసరమైన ఖర్చులు పెరిగి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళకి సీక్రెట్ వ్యవహారాలతో సంబంధం ఉన్నట్లయితే మటుకు వాటితో వీళ్ళు వివాదాల్లో ఇరుక్కోవచ్చు. అధర్మ ప్రవర్తనకు కూడా వీళ్ళు పాల్పడవచ్చు.
Like, comment and share the video. Thank you.